అమావాస్య ప్రవేశిస్తే అప్పుడు ఆరు శక్తులు నశిస్తాయి కాబట్టి తనని ఈజీగా బంధించవచ్చు అని చెప్పి చెంబ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక చెంబ ఒక చోట కూర్చొని ఏవో మంత్రాలు చదువుతూ ఉన్నట్టుండి పగలబడి నవ్వుతూ ఉంటే అప్పుడు ఏమైందని చెప్పి రణవీర్ అడుగుతూ ఉంటాడు. దాంతో చెంబ అమావాస్య గడియలు ప్రవేశించాయి, ఆత్మశక్తులు బలహీనపడతాయి కాబట్టి ఇప్పుడు నేను ఆత్మను బంధించవచ్చు అని చెప్పి చెంబ రాత్రిపూట అమరింట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. చెంబ అర్ధరాత్రి అలా అమరింటికి రావడంతో మనోహరి చెంబని దగ్గరుండి పిల్లల గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఆరు పిల్లల రూమ్లోనే ఒక చోట దాక్కుని ఉంటుంది. అప్పుడు చెంబ ఆ గదిలో మొత్తం కూడా వెతుకుతూ, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, మర్యాదగా బయటకు రా అని చెప్పి చెంబ అంటూ ఉంటే ఆరు ఒక చోట దాక్కుని ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. మరి ఆరుని చెంబ బంధిస్తుందా, లేదంటే ఎవరైనా ఆరుని కాపాడతారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.